శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. గీతా జయంతి మార్గశీర్ష మాసం శుక్లపక్షం పదకొండవ రోజున జరుపుకుంటారు. ఈ రోజున భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికి అందించాడని నమ్ముతారు. గీతా జయంతి మార్గశీర్ష మాసంలోని శుక్లపక్ష ఏకాదశి రోజున వస్తుంది. భగవద్గీత అనేది అర్జునుడు అతీంద్రియమైన ప్రభావితుడైనటువంటి యోధుడు యుద్ధానికి వెళ్ళబోతున్నప్పుడు మరియు అతని సారథి కృష్ణుడి మధ్య జరిగిన సంభాషణ. అర్జునుడికి అన్ని రకాల ఆధ్యాత్మిక మరియు భౌతిక సలహాలను ఇచ్చే క్రమంలో కృష్ణుడు కర్మ, స్వయం, పరమాత్మ, యోగా యొక్క ఉద్దేశ్యం, మన స్వీయ మరియు మన భౌతిక శరీరాల మధ్య వ్యత్యాసం, మన పర్యావరణం మన చైతన్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది మరియు ఎలా చేయాలో వివరిస్తాడు. జీవితం యొక్క పరిపూర్ణతను మనం ఇందులో తెలుసుకోవచ్చు. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కో అధ్యాయాన్ని యోగా అంటారు. మొదటి ఆరు అధ్యాయాలు కర్మయోగ విభాగంగా వర్ణించబడ్డాయి, ఎందుకంటే అవి ప్రధానంగా చర్యల ద్వారా అంతిమ స్పృహతో సహవాసం పొందే వ్యక్తిగత స్పృహ యొక్క శాస్త్రంతో వ్యవహరిస్తాయి. మధ్యలో ఉన్న ఆరు అధ్యాయాలు భక్తి యోగా విభాగంగా పేర్కొనబడ్డాయి, ఎందుకంటే అవి ప్రధానంగా భక్తి మార్గం ద్వారా అంతిమ స్పృహతో సహవాసం పొందే వ్యక్తిగత స్పృహ యొక్క శాస్త్రానికి సంబంధించినవి. చివరి ఆరు అధ్యాయాలు జ్ఞానయోగ విభాగంగా పరిగణించబడతాయి, ఎందుకంటే అవి ప్రాథమికంగా వ్యక్తిగత స్పృహ యొక్క విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినవి, తెలివి ద్వారా అంతిమ స్పృహతో సహవాసం పొందుతాయి. మొదటి అధ్యాయం విషాదయోగం, రెండవ అధ్యాయం సాంఖ్యయోగం, మూడవ అధ్యాయం కర్మయోగం, నాలుగవ అధ్యాయం జ్ఞానయోగం, ఐదవ అధ్యాయం కర్మ వైరాగ్య యోగం, ఆరవ అధ్యాయం అభ్యాస యోగం, ఏడవ అధ్యాయం పరమహంస విజ్ఞాన యోగం, ఎనిమిదవ అధ్యాయం అక్షర యోగం మరియు తొమ్మిదవ యోగం పరబ్రహ్మ గుహ్య యోగం, పదవ అధ్యాయం విభూతి విస్తార యోగం, పదకొండవ అధ్యాయం విశ్వరూప దర్శన యోగం, పన్నెండవ యోగం భక్తి యోగం, పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం, పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ యోగం, పదహారవ అధ్యాయం దైవాసుర సంపద విభాగ యోగం, పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం, పద్దెనిమిదవ అధ్యాయం మోక్షయోగం.
ఇలా ఈ పద్దెనిమిది అధ్యాయాలు జ్ఞానం, భక్తి, కర్మ గురించి వివరించబడ్డాయి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.